Hi friends, welcome to my channel. D R D O నుండి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా డైరెక్ట్గా ఇంటర్వ్యూ చేసి లేదంటే Certificates వెరిఫై చేసి రిక్రూట్ చేసుకుంటారనమాట. శాలరీ మీకు thirty seven thousand per month ఉంటుంది. హౌస్ రెంట్ అలవెన్స్ కూడా ఇస్తారండి, వేరే బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అండ్ దీనికి మనము ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఇలా అప్లై ఏం చేయకుండా డైరెక్ట్గా మెయిల్ పంపిస్తే సరిపోతుంది అనమాట. అప్లికేషన్ అండ్ టెస్టిమోనియల్స్ మెయిల్ పంపిస్తే సరిపోతుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే D R D O dot G O V dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి ఏమేమి ఉన్నాయో అన్నీ వస్తాయి అన్నమాట. ఇక్కడ మీరు కిందకి స్క్రోల్ చేయండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ వస్తాయి, నోటిఫికేషన్స్ అన్నీ. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే walk in interview for selection of junior research fellows అని ఉంది కదా, ఇక్కడ చూడండి advertisement and application form. So ఇది క్లిక్ చేయాలన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. D R D O defence research development organisation కింద పనిచేస్తున్నటువంటి ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ ఏడిఈ వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారనమాట. ఇప్పుడు ఎవరికి అంటే ఇక్కడ చూడండి, walk in interview for selection of junior research fellows. ఇక్కడ మీకు ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్గా వాక్ ఇన్ ఇంటర్వ్యూ చేసి జూనియర్ రీసెర్చ్ ఫెలోస్కి తీసుకుంటారనమాట. ఇది బెంగళూరులో ఉంటుందండి. తర్వాత మనకి DRDO నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాం. ఇక్కడ name of the fellowship junior research ఫెలోలో మీకు ఇక్కడ డిసిప్లిన్స్ చాలా ఇచ్చారు. ఏరోనాటికల్ ఇంజనీరింగ్ ఉంది, mechanical engineering, computer science engineering, electrical and electronics engineering, ఇలా నాలుగు రకాలు ఉన్నాయన్నమాట. ఆ డిసిప్లిన్స్లో మీకు దానికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏదైనా సరే, ఏ విభాగానికైనా సరే బీఈ ఆర్ బీటెక్ అనేది ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలి, విత్ గేట్ స్కోర్ కార్డ్ ఉండాలన్నమాట మీ దగ్గర. లేదు ఒకవేళ మీ దగ్గర గేట్ లేదనుకోండి, బీటెక్ చేసి మీరు ఎంటెక్ చేసి ఉన్నారనుకో ఫస్ట్ క్లాస్లో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ డిసిప్లిన్స్ ఉన్న వాళ్ళు, బీటెక్ వాళ్ళు ఎవరైనా సరే, ఏ డిపార్ట్మెంట్ బీటెక్ వాళ్ళు ఏ స్ట్రీమ్ అయినా సరే అప్లై చేసుకోవచ్చండి. గేట్ స్కోర్ కంపల్సరీ ఉండాలి. ఒకవేళ ఎంటెక్ ఉంటే గేట్ స్కోర్ అక్కర్లేదనమాట. దీనిలో ఏరోనాటికల్లో టూ పోస్టులు ఉన్నాయి, మెకానికల్లో వన్ ఉంది, కంప్యూటర్ సైన్స్ వన్ టూ ఉన్నాయి, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్లో వన్ పోస్ట్ ఉంది. ఈ విధంగా ఉన్నాయి. అండ్ దీనికి మీకు date of screening test or interview చూడండి. స్క్రీనింగ్ టెస్ట్ అంటే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు, అండ్ ఇంటర్వ్యూ కూడా అప్పుడే ఉంటుంది. నైన్టీన్త్ మార్చ్ Wednesday and twentieth March రెండు రోజులు పెడతారనమాట. ఈ ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే minimum eighteen years, maximum twenty eight years వరకు అప్లై చేసుకోవచ్చు. మీకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి మీకు రిలాక్సేషన్ కూడా ఉందండి. మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మనకి శాలరీ చూడండి, జూనియర్ రీసెర్చ్ ఫెలోకి thirty seven thousand per month with applicable H R A as per rules. So house rent allowance కూడా ఎక్స్ట్రా ఇస్తారనమాట. మీకు దీనికి ఏంటంటే టెన్యూరు టూ ఇయర్స్ అనేది ఉంటుంది. మీ ప్రాజెక్ట్ని బట్టి ఎక్స్టెండ్ చేయొచ్చు, లేదంటే వేరే ప్రాజెక్ట్స్ కూడా మిమ్మల్ని తీసుకోవచ్చు. ఇది ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ పంపడం ఏమీ లేదు. ఇక్కడ ఒక అప్లికేషన్ ఫామ్ అనేది ఇస్తున్నారు చూడండి. ఇక్కడ application form for junior research fellowship, ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించండి. ఇవన్నీ కూడా వాళ్ళే రాయాలంట, హ్యాండ్ రైటింగ్తో, ఓన్ హ్యాండ్ రైటింగ్తో ఫిల్ చేయాలి. ఇవన్నీ బ్లాక్ లెటర్స్ అంటే క్యాపిటల్ లెటర్స్ ఫిల్ చేయండి మొత్తం కూడా. Name, father's name, address, contact details, email I D, education qualifications క్లియర్గా ఇవన్నీ మెన్షన్ చేయండి. ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ డీటెయిల్స్ ఇవ్వండి. తర్వాత గేట్ డీటెయిల్స్ ఇవ్వండి, ఎన్రోల్మెంట్ నెంబర్ ఇవన్నీ ఉంటాయి కదా. తర్వాత డిక్లరేషన్ సైన్ చేసి ప్లేస్, డేట్ రాయండి. ఈ అప్లికేషన్ ఫామ్ ప్రింట్ తీసుకొని ఫిలప్ చేసి దీంతో పాటు మీరు మీ టెస్టిమోనియల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏమంటే ఇక్కడ ఇచ్చారు ఒక లిస్ట్ మనకి. ఇదిగోండి, list of documents to be attached in the mail. ఇవన్నీ కూడా మనము మెయిల్ చేస్తే చాలన్నమాట. ఇక్కడ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అంటే list of documents to be attached in the mail అన్నారు కదా. చూడండి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ మీరు సైన్ చేసింది క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలండి compulsory. Tenth certificate and mark list, twelfth certificate and mark list, B E B Tech final certificate ఉంటుంది కదా కన్సాలిడేటెడ్ అది, లేదంటే ఎంటెక్ ఉంటే M Tech certificate, GATE score card, Aadhaar card, caste certificate, N O C అంటే ఏదన్నా జాబ్ చేసే వాళ్ళు ఉంటే కనుక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. ఇవన్నీ కూడా మీరు అప్లికేషన్తో పాటు అటాచ్ చేసి స్కాన్ చేయండి. ఇదంతా కూడా మనము ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ ఏమీ పంపించ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ డైరెక్ట్గా మెయిల్ ఐడి ఇస్తున్నారు చూడండి, A N J A N A U R dot A D E at the rate G O V dot in. ఈ మెయిల్ ఐడికి మీరు ఆ అటాచ్మెంట్స్ అన్నీ కూడా స్కాన్ చేసి పంపించాలి అప్లికేషన్తో పాటు on or before twelfth March. Twelfth March లోపు మీరు మెయిల్ పెడితే సరిపోతుందండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి పంపిస్తే చాలు. మీరు సెలెక్ట్ అయితే కనుక మీకు ఇంటర్వ్యూ కాల్ వస్తుంది. దాన్ని బట్టి వెన్యూ ఇక్కడ చూడండి, A D E D R D O Raman gate, Suranjan Das road, new Thippasandra post, Bengaluru five six zero zero seven five. ఈ అడ్రస్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట మీరు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. DRDO అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ, చాలా మంచి అవకాశం అండి. మీకు హౌస్ రెంట్ అలవెన్స్తో పాటు ఇస్తున్నారు కాబట్టి మీకు అప్రాక్సిమేట్లీ ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు పర్ మంత్ వస్తుంది. అండ్ తర్వాత మీరు ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా మంచి అవకాశం.
ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.